ఓం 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 మహాగణాధిపతరు అరుణాం కరుణాతరంగితాక్షీ దృతపా అనిమాదిభిరావృతై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే ప్రేక్షకులకి అల్తాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు ఏ లగ్నము వారికి లగ్నం తెలియనివారు రాసి వారికి ఎటువంటి స్వప్నాలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఎటువంటి స్వప్నములు వచ్చినప్పుడు ముఖ్యంగా అదృష్టం కలగనుంది అనేటువంటి సిరీస్లో మనం ఇంకొన్ని చెప్పుకోబోతున్నాం అయితే ఇక్కడ ప్రధానంగా స్వప్నానికి కొన్ని రూల్స్ ఉన్నాయి రెగ్యులేషన్స్ ఉన్నాయి మనకి స్వప్న శాస్త్రంలో చెప్పడం జరిగింది అయితే దీని గురించి నేను మీకు ఎండింగ్లో చెప్తాను సో వీడియో ఎండింగ్ వరకు చూడండి స్వప్నం అనేటువంటిది ఏంటంటే ఒక దేవత స్వప్నంలోకి వస్తుంది లేకపోతే మనకి ఇన్సిడెంట్ స్వప్నంలోకి వస్తాయి అలాగే మన పితృదేవతల స్వప్నంలోకి వస్తుందంటే అది ఒక యాక్సిస్ ఉంది మనకి ఎవరైనా రావడానికి యాక్సిస్ ఉంది కాకపోతే దీనివల్ల మనం ఏం తెలుసుకోవచ్చు ముందుగా మనం ఆ స్వప్నం ద్వారా దాన్ని డీకోడ్ చేసుకొని ఒక నిర్ణయం తీసుకుంటున్నాం ఒక పని చేస్తున్నాం అది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది మనకి స్వప్న శాస్త్రం చెప్తుంది ఒక్కొక్క లగ్నం వారిని మనం తెలుసుకుందాం వృషభం వారికి గనక చూసుకున్నట్లయితే ఈ స్వప్న సంబంధించినటువంటి విషయంలో మీకు గనక ఏదైనా ఫ్యాట్ ఐటమ్స్ అంటే ఒక పళ్ళు ఫలాలు లాంటివి ఏమైనా పాడైనట్టు వచ్చినా గోవు మిమ్మల్ని వెంటాడుతున్నట్టు వచ్చినా లేకపోతే గురు ద్వేషానికి మీకు మీరు గురైనట్టుగా వచ్చినా అది పూర్వజన్మ కర్మ ఎక్కడో నెగటివ్గా ట్రిగర్ అవుతుంది అని మీరు అర్థం చేసుకోవాలి ఇట్స్ వెరీ క్లియర్ లేదా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కొన్ని మిషనరీస్కి పనికిరాని ఏదో ఒక ఏదో ఒక మిషనరీస్కి డబ్బులు కట్టేసేవండి మేము అనవసరంగా ఇక వేస్ట్ చేసామని వచ్చింది అలాంటివి వచ్చినా కూడా మంచిది కాదు గుర్తుపెట్టుకోండి టైమ్స్ ఏమవుతుందంటే కొంతమందికి నీళ్ళలో మునిగిపోతున్నట్టు కూడా వస్తుంది వృషభం వారికి అది కూడా సరైనటువంటిది కాదు అంటే నీళ్ళల్లో మునుగుతున్నారంటే సంథింగ్ ప్రమాదం రాబోతుంది అని అర్థం చేసుకోవాలి మరి ఎటువంటివి మంచివి సూర్యుడు సూర్యుడి యొక్క కిరణాలు అప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నటువంటిది అలాగే మరొకటి ఏంటంటే మీరు పచ్చటి ప్రదేశాలు అంటే చాలా గ్రీనరీగా ఉండేటువంటి ప్రదేశాలు మీకు స్వప్నంలోకి వచ్చాయి అది మీకు ధన ధనప్రాప్తినిస్తుంది గుర్తుపెట్టుకోండి మరియు బాగా పెద్ద మొత్తైదులాగా వస్తారు కొంతమంది అటువంటి ఏదైనా వచ్చినా కూడా మీకు మంచి స్వప్నమే అనేటువంటిది మీరు అర్థం చేసుకోండి అంతే అంతగించేం లేదు అయితే మీకు మీ యొక్క జన్మజాతకంలో గురు రాసులు అంటారు అంటే ధనస్సు మీనరాశుల్లో ఏవైనా గ్రహాలు ఉన్నా లేదా తులారాశిలో ఏదైనా గ్రహం ఉన్నా ఆ యొక్క మహాదశలు నడుస్తున్నప్పుడు తత్ సంబంధించిన స్వప్నాలు కూడా వస్తుంటాయి అలాంటప్పుడు ఏదైనా నెగిటివ్ స్వప్నం అయినప్పుడు దానికి సంబంధించినటువంటి దానము ఇవ్వండి గుర్తుపెట్టుకోండి మీరు అంటే అది ఏ గ్రహమైందో దానికి సంబంధించి ఇస్తున్నట్లయితే సహజంగానే గురు గురు సంబంధించిన శాపం ఉంటూ ఉంటుంది సర్వసాధారణంగా ఈ యొక్క వృషవ లగ్నం వారికి ఎందుకంటే అష్టమ లాదవాదికి అతి అయినందుకు కాబట్టి మీరు రాష్ట్రము అయినందుకు మీకు గురువు ఆ యొక్క స్వప్న సంబంధించినటువంటి విషయంలో మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా గురువునే ఎక్కువగా ఆశ్రయిస్తూ మీరు విష్ణు సహస్రనామాలు జరిగినట్లయితే కూడా మీకు దోషం అనేటువంటిది తొలగిపోతుంది ముఖ్యంగా స్వప్న శాస్త్రానికి ఉండేటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటి అంశం ఏమిటి అనే విషయాలు తెలుసుకుందాం మీకు ఏదైనా ఒక స్వప్నం వచ్చింది అనుకోండి ఆ యొక్క యొక్క స్వప్నం ఏదైతే ఉందో దానికి సంబంధించిన విషయంలో మనకి చూడండి ఎవరైనా డాక్టర్స్ కన్సల్ట్ చేసిన సైంటిస్టులు ఏమంటారు మీరు పొద్దున్నంత మీరు దాని గురించి ఆలోచించారండి అందుకే వచ్చింది అంటారు అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అందులో డౌట్ ఏం లేదు నూటికి నూరు శాతం అది నిజం కానీ మనకి శాస్త్రాల్లో చాలా స్పష్టంగా దాని గురించి ఒక క్లారిటీ ఇచ్చారు ఏంటంటే మీరు చూసింది మాట్లాడింది అనుమానించింది అదే పనిలో ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అదే మరలా మీకు నైట్ స్వప్నంలోకి వస్తే అది స్వప్న శాస్త్రంలో దాని మీద దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు డికోట్ చేయాల్సిన పని లేదు అంటే అలాంటి ఇప్పుడు వెళ్ళారు పాములు కనబడ్డాయి అమ్మో పాము స్వప్నంలోకి వచ్చిందంటే సంబంధం లేదు లేదా ఏదో మొత్తం ఫైర్ అయిపోయింది చూశారు అదే స్వప్నంలోకి వచ్చి దానికి సంబంధం లేదు అవి చూడకుండా మాట్లాడకుండా అనుమానించకుండా ఆ పరిస్థితుల్లో మీరు ఎక్కువ తిరగకుండా వస్తే దాన్ని తీసుకోవాలి ఇక రెండోది ఏంటంటే స్వప్న శాస్త్రం విషయంలో ఏ సమయానికి వస్తే ఎన్ని రోజులు నెరవేర్తున్నా కూడా చెప్పడం జరిగింది ఏమిటది అంటే రాత్రి సమయంలో గుర్తుపెట్టుకోండి రాత్రి తొమ్మిది పది గంటలప్పుడు కూడా నిద్రపోయారు పన్నెండు లోపల మీకు వచ్చింది అది ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల మీకు అవ్వచ్చు ఆ స్వప్నం ఒక రిజల్ట్ అనేది అది గుడ్ అయితే గుడ్ బ్యాడ్ అయితే బ్యాడ్ అలా కాకుండా మీకు పన్నెండు నుంచి మూడు గంటల ప్రాంతంలో వస్తే మూడు నెలల ప్ర మూడు నెలల నుంచి నాలుగు నెలల ఐదు నెలలు మొత్తం మీరు వస్తుంది అలాగే మూడు నుంచి ఐదు గంటల వ్యవధిలో వస్తే వన్ మంత్లో అయ్యే ఛాన్సెస్ ఉంటుంది ఐదు నుంచి ఆరు గంటల సమయం తెల్లవారుజానికి కనుక వస్తాయి అది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్లో కూడా అవ్వచ్చు నిద్ర అసలు అసలు నాకు ఒక స్వప్నం వచ్చిందని నిద్రలో వెంటనే నిద్ర లేచాను పొద్దునేమో ఇప్పుడే అవుతుంది అని నిద్ర లేచాను అన్నప్పుడు మీకు అది వన్ వీక్లో కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది రెండు మూడు రోజుల్లో కూడా దాని యొక్క ప్రభావం చూపిస్తుంది అయితే ఎప్పుడు కూడా మీకు ఎటువంటి స్వప్నం వచ్చి నా గుర్తుపెట్టుకోండి అర్ధరాత్రిలో మెలకు వచ్చింది ఒక స్వప్నం వచ్చి అది మంచి స్వప్నం అయితే ఇక నిద్రపోవద్దని చెప్తుంది శాస్త్రం రెండు మూడు గంటలప్పుడు వచ్చింది చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని దేవతారాధన చేసుకోవాలట దుస్వప్నం వచ్చిందండి అన్నప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా మరలా మీరు మీ యొక్క ఇష్టదైవాన్ని తలుచుకుంటూ నిద్రపోయినట్లయితే ఒక మంచి స్వప్నం వచ్చి అది ఆ యొక్క స్వప్న సంబంధించిన దుష్ఫలితాలు పోతాయి అలాగే చాలామంది తెలియక ఉదయం నిద్రలేచిన వెంటనే వాళ్ళ స్వప్నం గురించి వివరిస్తారు అలా వివరించొద్దు అని చెప్తుంది శాస్త్రం నిద్రలే చక్కగా మీ కాలకృత్యాలు తీ తీర్చుకొని మీ యొక్క నిత్య దైనందిక కర్మలు ఏదైతే నిత్య ధ్యానము ఓ మన సంధ్యావందనము లేనట్లయితే నిత్య పంచోపచార పూజలు లాంటివి ఉంటాయి అవి కంప్లీట్ చేసుకొని చక్కగా ఆలయానికి వెళ్ళొచ్చి మధ్యాహ్నం భోజనం తర్వాత చెప్పాలి అని చెప్తుంది శాస్త్రం అలాగే మీకు ఎటువంటి స్వప్నం వచ్చినా దాని నుంచి మీకు మంచి ఫలితమే రావాలి అంటే మీరు చేయవలసినటువంటిది ప్రధానంగా గజేంద్ర మోక్ష ఘట్టము చదవడం కానీ త్రిజట స్వప్న వృత్తాంతం వినడం కానీ చదవడం కానీ వినడం కానీ చేయవచ్చు అలాగే ఒక నామస్మరణ రాముడిది కానీ కృష్ణుడిగా నామస్మరణ చేయడం కానీ రామాయణ మహాభారత లాంటివి వినడం కానీ చేసినట్లయితే నూటికి నూరు శాతము ఈ యొక్క దుస్వప్న సంబంధించినటువంటి ఫలితం తొలగిపోతుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ ఏంటంటే ఏ స్వప్నం వచ్చినా కూడా అది ఎలాంటి ఫామ్లో వచ్చిందని గుర్తుపెట్టుకోవాలి అంటే అలాగా మనకి స్వప్నం సర్పాలే వచ్చాయి సర్పం కాటేసి కాటేసినట్టుకు వస్తే మంచిది అంటారు కానీ చుట్టేసినట్టు వస్తే మంచిది కాదు ఇప్పుడు గోవుంది గోవు స్వప్నంలోకి వచ్చిందండి అంటే గోవు చక్కగా నిలబడిందంటే తెల్లగా ఉంది నేను ఆ గోవుకి నేను నమస్కరించుకున్నాను చాలా మంచిది అది మిమ్మల్ని పూడుస్తున్నట్టు వచ్చింది గోవైనా కూడా మిమ్మల్ని ఎటువంటి యాక్షన్ ఉంది అందులో అది చూడాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఉదాహరణకు ఒక అగ్ని వచ్చింది అగ్ని ఎలా వచ్చింది కాగడా చేతిలో పట్టుకొని మీరు దారి చూపిస్తూ చక్కగా వచ్చిందా వాళ్ళు మీకు ఒక కాగడ ఇచ్చి వెళ్ళండి చీకట్లో ఉన్నారు కదా అని వచ్చిందా అంటే ఒకరు మీకు సహకరిస్తున్నారు స్వప్నాన్ని ఎప్పుడు కూడా అది ఆ ఫీల్ ఎలా ఉంది మీకు స్వప్నం వచ్చినప్పుడు అది ఎటువంటి పదార్థాలతో వచ్చింది అనేటువంటిది ప్రతి స్వప్నానికి కూడా ఒక డీ లాగా మీకు ముందుగా ఫ్యూచర్ చెప్పేలా ఉంటుంది ఎందుకంటే చాలామందికి చూడండి కొన్ని కొన్ని ప్రదేశాలు మనం నలుగురుతో కూర్చున్నప్పుడు ఇదంతా నాకు ఆల్రెడో ఒకసారి వచ్చింది వచ్చిందంటే ఎలా వచ్చింది మరి ఫ్యూచర్లో జరగబోయేది ముందుగా ఎలా కల్లోకి వచ్చిందంటే స్వప్నం అనేటువంటిది ఒక శాస్త్రము దాన్ని బృహస్పతి కూడా రచించాడు దాని గురించి అనేకమైనటువంటి వాటిలో ఉన్నది కాబట్టి ఇది మూఢనమ్మకంగా తీసుకుంటే మీరు ఇందాక నేను చెప్పాను కొన్ని విషయాలు ఆల్రెడీ చూసిందే వచ్చిందండి దాన్ని తీసుకోకండి అలా కాదు ఇది ఒక శాస్త్రంగా మీరు పరిగణిస్తూ దీన్ని స్టడీ చేస్తుంది ఎందుకంటే ఇక్కడ మీకు నష్టపోయేది ఏం లేదు దుస్వప్నం వచ్చింది చక్కగా మీరు గజేంద్ర మోక్షం వినడమో చదవడమో చేస్తారు మంచి స్వప్నం వచ్చింది దాని రిజల్ట్ మీరు చూస్తారు శ్రీమాత్రే నమ